గిరిజాస్ ఫుడ్ లైఫ్ స్టైల్ నుంచి ఒక మంచి కమెంట్ అయితే వచ్చింది. ఏ ఫాంట్స్ అయితే డౌన్లోడ్ చేయలేదు, అదో పెద్ద తలనొప్పి అవుతుంది. Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నాకు ఫ్యూ డేస్ బ్యాక్ ఒక కమెంట్ అయితే వచ్చిందనమాట. గిరిజాస్ ఫుడ్ లైఫ్ స్టైల్ నుంచి ఒక మంచి కమెంట్ అయితే వచ్చింది. అదేం కమెంట్ అంటే, Anjali గారు మీరు అను ఫాంట్స్ ఏ యాప్లో నుంచి డౌన్లోడ్ చేస్తున్నారు అని అడిగారు అనమాట. సో వాళ్ళకైతే చెప్పాను, నేను ఏ ఫాంట్స్ అయితే డౌన్లోడ్ చేయలేదు, నాకు కావాల్సిన టెక్స్ట్ google నుంచే నాకు కావాల్సిన ఫాంట్లో డౌన్లోడ్ చేసి జస్ట్ ఆ thumbnail యాడ్ చేస్తున్నానని చెప్పాను. అలా ప్రాసెస్ అంతా ఆ కమెంట్ రూపంలోనే చెప్తే అర్థం కాకపోవచ్చు మీకు. సో మీకోసమైనా ఒక వీడియో తీసి పెడతానని యూట్యూబ్లో చెప్పాను అనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఓన్లీ వాళ్ళకే యూజ్ అయ్యే వీడియో కాదనమాట. నాలాగా ఇంకా గిరిజాస్ ఫుడ్ లైఫ్ స్టైల్ వాళ్ళలాగా యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళ కోసం thumbnails చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడతారనమాట. అను ఫాంట్స్ డౌన్లోడ్ చేస్తారు, సిలికాన్ ఆంధ్ర ఫాంట్స్ డౌన్లోడ్ చేస్తారు. డౌన్లోడ్ చేసుడు ఈజీ అని అవుతుంది, కానీ ఒక్కొక్కసారి ఆ ఫాంట్ డౌన్లోడ్ చేసిన ఫాంట్స్ అనేవి పిక్సెల్ యాప్లో కానీ picsart మనం thumbnails ఎడిట్ చేసే యాప్లో అవి యాడ్ కావన్నమాట. అది పెద్ద తలనొప్పి అవుతుంది. మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేసి అవి ఎట్లా యాడ్ చేయాలి, యాప్లో డౌన్లోడ్ చేసిన ఫాంట్స్ అనేది పెద్ద ప్రాసెస్ అవుతుంది అనమాట. ప్రతిసారి ఇవి డౌన్లోడ్ చేసుడు, అలా యాడ్ చేసుడు, ఇలా డౌన్లోడ్ చేసుడు, ఇలా యాడ్ చేసుడు అవుతుంది. సో ఇదంతా కాదని చెప్పేసి దీనికి ఏదైనా ఈజీ ప్రాసెస్ ఉంటే చూసుకోవాలని చెప్పేసి నేనైతే ఇట్లా ట్రై చేసిన అనమాట. ఆల్రెడీ నాకే ఈజీగా అనిపించలేదు. మా ఫ్రెండ్ లావణ్య ఉంటుంది మా ఇంటి దగ్గరనే, తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట, లావణ్య కిషోర్ అని చెప్పేసి. ఆ ప్రాసెస్ తనకు కూడా చెప్పిన అనమాట, ఇట్లా thumbnail చేస్తుంటే ఈ ఫాంట్స్ డౌన్లోడ్ చేసుడు ఇబ్బంది అవుతుంది Anjali, అది అర్థం అవుతలేదు, సగం అర్థం అవుతుంది సగం అర్థం అవుతలేదు అని అంటే, అట్లా డౌన్లోడ్ చేసి ఇలా యాడ్ చేసుడు ఇదంతా లాంగ్ ప్రాసెస్ లావణ్య, ఇట్లా నేను చెప్పినట్టు చెయ్యి ఈజీ ఉన్నదంటే తనకు కూడా చెప్తే, అరే నిజంగానే ఈజీ ఉంది Anjali, ఇదేదో నువ్వు యూట్యూబ్లో చెప్పు, నాలాంటి వాళ్ళకి చాలా మందికి యూజ్ అవుతుంది అని లావణ్య అన్నది. ఇంకా గిరిజాస్ ఫుడ్ లైఫ్ స్టైల్ వాళ్ళు కూడా అడిగారు కదా, వీళ్ళిద్దరికి యూజ్ అవుతుంది అని అనిపించినప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా వీడియోస్ అయితే వచ్చేస్తాయి. సో ఇంకా లాగ్ అయితే ఏం చేయను. సో ఇక్కడ నుంచి ప్రాసెస్ అయితే చూద్దాము. నేను స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు చూపిస్తాను అనమాట, చూసేయండి.
ఫోన్ ఓపెన్ చేసి మన ఫోన్లో ఉన్న గూగుల్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ బటన్ దగ్గర తెలుగు ఫాంట్స్ కాపీ పేస్ట్ అని అయితే టైప్ చేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే టైప్ చేయండి. సో టైప్ చేసిన తర్వాత దాన్ని ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత మనకైతే ఇలా కనిపిస్తుంది. All images, short videos, videos అన్ని కనిపిస్తాయి అనమాట. అవన్నీ మనకు అవసరం లేదు. సో మళ్ళీ మనం ఫస్ట్ ఆల్ దగ్గరకు వచ్చేసి తెలుగు ఫాంట్ జనరేటర్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలన్నమాట. సో ఇలా వచ్చాక మనం అంతా పైకి స్క్రోల్ చేయాలన్నమాట. ఇదంతా చదవనవసరం లేదు, అదంతా మనకు అవసరం లేనిది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత స్టాప్ చేసి ఎంటర్ your text here అన్న దగ్గర మనకు కావాల్సిన టెక్స్ట్ని అయితే టైప్ చేయాలి. నేనైతే నా ఫోన్లో ఉన్న కీబోర్డ్ ఇంగ్లీష్ టు తెలుగు మార్చుకొని నాకు కావాల్సిన టెక్స్ట్ని తెలుగులో అయితే టైప్ చేస్తున్నాను.
సో.
మీరు కూడా ఇదే విధంగా అయితే మీ టెక్స్ట్ని అయితే ఇక్కడ తెలుగులో అయితే టైప్ చేసుకోండి. టైప్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ ఏ ఫాంట్ అని ఉంటుంది చూడండి. సో దాన్ని అయితే క్లిక్ చేయాలి. సో ఇక్కడైతే ఇవన్నీ ఫాంట్స్ ఉంటాయి అనమాట. ఇవన్నీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫాంట్ యూజ్ చేసుకోండి, బొచ్చడైతే అనమాట. నాలాంటి చిన్న యూట్యూబర్కి అయితే ఈ ఫాంట్స్ అయితే ఇనఫ్ అనిపిస్తుంది. సో అక్కడ మనకు కావాల్సిన ఫాంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎంటర్ your font size అని ఉంటుంది అనమాట. సో అక్కడైతే మనము ఫాంట్ సైజ్ని పెంచుకోవచ్చు. పెంచుకున్న తర్వాత అక్కడ కింద సెలెక్ట్ ఏ కలర్ అన్న దగ్గర మనకు కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి అనమాట. సో అక్కడ మనకు నచ్చిన కలర్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎల్లో సెలెక్ట్ చేసుకున్నాను. ఎల్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత రెడ్ కలర్లో జనరేట్ అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మనం టైప్ చేసిన టెక్స్ట్ మనకు కావాల్సిన ఫాంట్లో అండ్ కలర్లో అయితే జనరేట్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ అండ్ ఎఫెక్ట్ దగ్గర మనం ఈ ఫాంట్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో ఎలా చేసుకోవాలన్నా కూడా ఆప్షన్ కూడా ఇక్కడ ఉందన్నమాట. సో అక్కడ చూస్తున్నారు కదా, gradient V, gradient H, gradient R, shadow S, అలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో అయితే అక్కడ మంచి మంచి ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి అనమాట. మనము తీసుకున్న టెక్స్ట్ని అట్లా అక్కడ కలర్ఫుల్గా అయితే చేసుకోవచ్చు. కలర్ ఆప్షన్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సెలెక్ట్ ఏ కలర్ అని పైన ఒక కలర్ ఉంటుంది, కింద ఒక కలర్ ఉంటుంది కదా. సో అక్కడ మనం ఏ దానికి ఆ దానికి కలర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. మీకు చూస్తేనే అర్థమైపోద్ది అనమాట. ఇన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. మనం ఇందులో ఉన్న ఎఫెక్ట్స్ కానీ, ఇందులో ఉన్న ఫాంట్స్ కానీ, ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ మనం వాడితే ఒక్కొక్క thumnail ఒక్కొక్క రకంగా అయితే అద్భుతంగా మారిపోతుంది అనమాట. ఇక్కడ మనం ఎలాంటి డౌన్లోడ్ చేయని అవసరం లేదు. జస్ట్ మనకు కావాల్సిన టెక్స్ట్ టైప్ చేసుకోవాలి, ఫాంట్ సెలెక్ట్ చేసుకొని ఫాంట్ సైజ్ని పెంచుకొని మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని ఇంకా ఏమన్నా కావాలనుకుంటే ఎఫెక్ట్స్, సో ఇక్కడ ఇన్ని ఎఫెక్ట్స్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మనకు నచ్చిన ఎఫెక్ట్ని సెలెక్ట్ చేసుకొని అలా మన టెక్స్ట్ని మంచి ఒక అద్భుతంగా తయారు చేసుకొని అక్కడ జనరేట్ అన్న బటన్ని క్లిక్ చేసి అది జనరేట్ అయిన తర్వాత డైరెక్ట్ మనము అక్కడ డౌన్లోడ్ చేసుకోవడం అనమాట. సో చాలా చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా మీరు ఫాంట్స్ డౌన్లోడ్ చేసుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా ఇలా అయితే సింపుల్గా చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన తర్వాత మీరు ట్రై చేయండి. సో మస్తు ఈజీగా ఉంటుంది. సో నేను ఇక్కడ నాకు కావాల్సిన టెక్స్ట్కి ఫాంట్ అది కాకుండా వేరేది పెట్టుకొని జనరేట్ అని అయితే నొక్కాను. సో ఇప్పుడు ఎట్లా డౌన్లోడ్ చేసుకున్నానో చూపిస్తాను. అక్కడ పెన్సిల్ సింబల్ని అయితే నొక్కాలి. నొక్కిన తర్వాత కింద మనకు ఆప్షన్స్ వస్తాయి అనమాట. సో డౌన్లోడ్ అని నొక్కితే డౌన్లోడ్ అయిపోతుంది. మనం అక్కడ మనకు పైన పడుతుంది అనమాట ఫైల్ డౌన్లోడ్ అని. దాన్ని ఓపెన్ చేస్తే మన టెక్స్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. దీంట్లో ప్లస్ ఏంటంటే ఇది డైరెక్ట్ పోయి మన గ్యాలరీలో ఫోటో లాగా యాడ్ అయిపోతుంది అనమాట. చూపిస్తాను చూడండి. సో ఇప్పుడైతే గ్యాలరీ ఓపెన్ చేశాను. గ్యాలరీ ఓపెన్ చేయగానే ఇక్కడ మన డౌన్లోడ్స్లో అయితే మనకు కావాల్సిన టెక్స్ట్ అలా యాడ్ అయి ఉంటుంది అనమాట. నేనైతే అవన్నీ డౌన్లోడ్ చేసుకున్నాను ఈ thumnail కోసం. సో చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ అయితే ఏం లేకుండా ఓన్లీ టెక్స్ట్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. సో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాల్సిన పని కూడా లేదనమాట. అందుకే ఇది నాకు మస్తు నచ్చుతుంది. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి లేదు, ఇది అంతే ఏం లేదు. మనకు నచ్చిన ఫాంట్ ఒక్క దగ్గరనే డౌన్లోడ్ చేసుకొని మంచిగా thumbnail పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే pixellab ఓపెన్ చేస్తున్నా చూడండి. సో pixellabలో ఫ్రమ్ గ్యాలరీ అని క్లిక్ చేస్తే అక్కడ మనకు ఫోటో లాగానే ఉంటుంది కాబట్టి మనం మిగతా మన ఫొటోస్ ఎట్లా యాడ్ చేసుకుంటామో ఈ టెక్స్ట్ని కూడా అట్లనే యాడ్ చేసుకోవడం అనమాట. మస్తు అంటే మస్తు ఈజీ. మీకు నేను చెప్తున్నాను కాదు కానీ మీరు ఒక్కసారి మస్తు ట్రై చేయండి. మీరు thumnail చేసేటప్పుడు ఇట్లా కానీ చేస్తే మాత్రం మీకు మస్తు టైం సేఫ్ అవుతుంది అనమాట. ఇంకేంది, అద్భుతంగా ఈజీగా అయితే మనకు కావాల్సిన టెక్స్ట్ రెడీ అయిపోయింది. మనకు కావాల్సిన ప్లేస్లో దీన్ని సెట్ చేసుకొని దీన్ని ఇంకొంచెం హైలైట్ చేయడానికి మనం స్ట్రోక్ ఉన్న షాడో అయితే ఇవ్వాలి. మనకు నచ్చిన కలర్స్లో అయితే తీసుకోవచ్చు. ఇక్కడ అయితే కలర్ ఆప్షన్స్ చాలానే ఉంటాయి అనమాట. సో ఈ విధంగా మనకు కావాల్సిన టెక్స్ట్ని అయితే ఒక్క దగ్గరనే అంతా తయారు చేసి డౌన్లోడ్ చేసుకొని మనం thumbnail యాడ్ చేసుకోవడమే అనమాట. మరి తెలుగు సంగతి ఓకే, ఇంగ్లీష్ సంగతి ఏంటిది? మీరు fontsdownload అని పైన రాసిల్లు కదా, అది ఎట్లా రాసిల్లు అని మీలో ఒక్కరికైనా డౌట్ రావచ్చు. మనం ఇందాక తెలుగు టెక్స్ట్ ఎక్కడనైతే రెడీ చేసినామో అక్కడనే ఇంగ్లీష్ కోసం కూడా బోల్డ్ అనే ఫాంట్స్ అయితే ఉన్నాయన్నమాట. తెలుగుకి లిమిటెడ్ ఫాంట్స్ ఉన్నాయి కానీ ఇంగ్లీష్కి అయితే లెక్కలేనన్ని ఫాంట్స్ ఉన్నాయి. ఇక్కడ 3D brush fonts అని చూపిస్తున్నాను కదా, అందులో ఒక్కొక్క దాంట్లో ఒక నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, సెలెక్ట్ ఏ ఫాంట్ అన్న దగ్గర ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో, అసలు మనం ఏది సెలెక్ట్ చేసుకోవాలనంత కన్ఫ్యూజింగ్గా అన్ని ఫాంట్స్ అయితే ఉంటాయి ఇంగ్లీష్ కోసం అయితే. బ్రష్ ఫాంట్స్లో మళ్ళీ బోల్డ్ ఫాంట్స్ అయితే ఉంటాయి అనమాట. సో దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఫుల్ ఫుల్ ఫాంట్స్ అయితే ఉంటాయి. ఓపిక ఉన్నోళ్ళు మీ thumbnailకి ఏ ఫాంట్ సెట్ అవుతుంది ఇంగ్లీష్ వాళ్ళు అయితే మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు నిమ్మలంగా అయితే. సో ఏముంది తెలుసు కదా, తెలుగు లాగానే అనమాట. అక్కడ టెక్స్ట్ టైప్ చేసి ఫాంట్ సైజ్ ఇంక్రీజ్ చేసుకొని అక్కడ సెలెక్ట్ ఏ ఫాంట్ అన్న దగ్గర మీకు నచ్చిన ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని కలర్ కూడా సెలెక్ట్ చేసుకొని ఇంకేమైనా కావాలనుకుంటే ఎఫెక్ట్స్ పెట్టుకొని ఆ జనరేట్ బటన్ క్లిక్ చేసి పెన్సిల్ సింబల్ నొక్కి డౌన్లోడ్ చేసుకోవడం అనమాట. ఒక్కొక్క ఫాంట్ చూపించాలంటే మస్తు టైం పడుతుంది, వీడియో కూడా ఫుల్ లెందీ అయిపోతుంది అనమాట. ఇంగ్లీష్లో అయితే నెంబర్ ఆఫ్ ఫాంట్స్ ఉంటాయి. మీకు ఎలా చూడాలి ఇంగ్లీష్ ఫాంట్స్ అని అంటే ఇక్కడ మనకు జనరేట్ అని కనిపిస్తుంది కదా, దాన్ని కొంచెం పైకి అనాలన్నమాట. ఇట్లా పైకి అనగానే మనకి టెక్స్ట్ జనరేటర్ కింద 3D fonts, brush fonts, calligraphic fonts, Christmas fonts, cute fonts, ఇట్లా మస్తు ఫాంట్స్ ఉంటాయి. దాంట్లో ఒక్కటి సెలెక్ట్ చేసుకొని పైకి వెళ్ళండి. మళ్ళీ పైకి స్క్రోల్ చేసి సెలెక్ట్ ఏ ఫాంట్ దగ్గర దానికి బ్రష్ ఫాంట్ సెలెక్ట్ చేస్తే ఆ బ్రష్ ఫాంట్లో మళ్ళీ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి అన్నీ అక్కడ కనిపిస్తాయి అనమాట. సో మస్తు easy process. English fonts number of fonts అయితే ఉంటాయి. మెల్లగా అయితే మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి. నేను ఇక్కడ కాలిగ్రాఫిక్ ఫాంట్లో మోషన్ పిక్చర్ అన్న ఫాంట్ అయితే తీసుకొని నాకు కావాల్సిన గ్రాడియంట్ వి అన్న ఎఫెక్ట్ అయితే పెట్టుకొని కలర్స్ అయితే చేంజ్ చేసుకున్నాను. పైన వచ్చేసి లైట్ బ్లూ కలర్ ఇచ్చి కింద ఏమో డార్క్ బ్లూ ఇచ్చాను చూడండి. సో పైన లైట్ బ్లూ షేడ్ తీసుకున్నాను, కింద ఏమో డార్క్ బ్లూ షేడ్ తీసుకున్నాను. సో ఇట్లా అయితే కొంచెం డిఫరెంట్ షేడ్ అయితే వస్తుంది అనమాట. సో ఇట్లా మనం షేడ్స్ కూడా మంచిగా చేంజ్ చేసుకోవచ్చు అనమాట ఫాంట్స్కి. సో తెలిసిందే కదా, అది జనరేట్ నొక్కిన తర్వాత పెన్సిల్ బటన్ నొక్కి డౌన్లోడ్ అని నొక్కితే మనకు ఫైల్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో ఇదే ఫైల్ మనకు గ్యాలరీలో అయితే యాడ్ అవుతుంది అనమాట. సో తెలుగు టెక్స్ట్కైనా ఇంగ్లీష్ టెక్స్ట్కైనా ప్రాసెస్ అంతా సేమ్ అనమాట. మనం తెలుగు ఫాంట్స్ ఏమో పైన అయితే ఉంటాయి, మనం ఇంగ్లీష్ ఫాంట్స్ కోసం కింది దాకా స్క్రోల్ చేసి జనరేట్ బటన్ కింద ఉన్న టెక్స్ట్ జనరేటర్ కింద ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అంతే అనమాట. చాలా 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 ఈజీ ప్రాసెస్. మీకు ఇందులో ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, కంపల్సరీ మీ కమెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను, మీ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఇందాక మనం డౌన్లోడ్ చేసుకున్న ఈ ఫాంట్ గ్యాలరీలోకి యాడ్ అయింది. పిక్సెల్ ల్యాబ్లో ఎలా యాడ్ చేసుకోవాలని చూపించాను కదా, ఇప్పుడు picsartలో మనము డౌన్లోడ్ చేసుకున్న ఫాంట్ని ఎలా యాడ్ చేయాలో చూపిస్తాను. ముందు మన ఫోన్లో ఉన్న picsart యాప్కి అయితే ఓపెన్ చేయాలన్నమాట. సో ఇక్కడైతే picsart ఉంది. సో picsartని ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ప్లస్ సింబల్ క్లిక్ చేసి ఎడిట్ ఏ ఫోటో అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక ఫోటో సెలెక్ట్ చేసుకొని ఇందులో మనకు యాడ్ ఫోటో అన్న ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మనము డౌన్లోడ్ చేసుకున్న ఫాంట్స్ అన్నీ మన గ్యాలరీలో ఆల్రెడీ సేవ్ అవుతాయి కదా, సో అక్కడ ఫోటో రూపంగానే అన్నీ ఉంటాయన్నమాట. సో ఇక్కడ అయితే మనం fontdownload అన్న టెక్స్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, సో దాన్ని అయితే యాడ్ చేసుకోవడమే. ఇంకా మనకు నచ్చిన సైజులో అయితే దాన్ని పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఇంకా fontdownload చెయ్యకుండానే అని పెట్టాను కదా, సో చేయకుండానే అని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే మనం ఈజీగా ఇలా గ్యాలరీలోనే ఒక ఫోటో లాగా మనకు కావాల్సిన టెక్స్ట్ డౌన్లోడ్ అయి ఉంటుంది కాబట్టి మనం పిక్సెల్ ల్యాబ్లో చేసినా, picsartలో చేసినా, లేదు వేరే ఇతర యాప్లో చేసినా కూడా మన thumbnailsకి ఈజీగా ఉంటుంది అనమాట. సో అందుకే నేను ఇది ఎక్కువ ప్రిఫర్ చేయడానికి రీజన్ అనమాట. నేను మ్యాక్సిమం thumbnailsలో అన్ని ఫాంట్స్ అన్నీ ఇందులో నుంచే అయితే వాడతాను. కంపల్సరీ మీకు యూస్ఫుల్ అవుతుందనే ఈ వీడియో అయితే తీశాను. సో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యూజ్ అయిన వాళ్ళు యూజ్ అయిందని, యూజ్ కాని వాళ్ళు యూజ్ కాలేదని కూడా పెట్టండి, నో అబ్జెక్షన్. ఎందుకంటే తెలుస్తుంది కదా ఎంతమందికి యూజ్ అయింది, యూజ్ కాలేదు అని చెప్పేసి. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నాయైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో ఒకరు క్లిక్ చేసి చూడాలంటే thumnail బాగుండాలి. ఆ thumnail బాగుండడం కోసం మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫాంట్స్ అయితే డౌన్లోడ్ చేసుకుంటూ ఇబ్బంది పడతా ఉంటాం దాంతో. సో అట్లాంటి ఇబ్బందులు మీకు ఉండొద్దు అని చెప్పేసి నాకు తెలిసిన ఈ చిన్న ఇన్ఫర్మేషన్ లెంది అయినా కూడా షేర్ చేశాను అనమాట. సో నచ్చిన వాళ్ళు నచ్చిందని కంపల్సరీ ఇలా కమెంట్ అయితే చేయండి. సో అంతే అనమాట ఈ వీడియో. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.